అందరికీ నమస్కారము. నేను అండు కొర్రలు జావ చేస్తున్నా చూడండి. ఇగో రాత్రి నానబెట్టుకున్నా. ఇగో ఈ నీళ్ళు వారవేయద్దు నేను చెప్పేటి. ఇగో ఈ నీళ్ళు ఎసర్ర కోసుకోవాలి. ఎసరు ఉంటుంది చూడు, ఎసర్ర కోసుకోవాలి. ఇవి గ్రైండర్ పట్టుకోవాలి. కొంచెం నీళ్ళు వేసి గ్రైండర్ పట్టుకోవాలి. వింటాన్రా? ఇగో మంచిగా వినండి, మంచిగా చెప్తాను, మంచిగా వినండి అమ్మలారా. ఇగో ఈ నీళ్ళు ఎసరు పెట్టుకున్నా, పొయ్యి ముట్టుకున్నా, ఎసరు పెట్టుకున్నా. ఈ నీళ్ళు ఇళ్ళకు వార్చుకోవాలి ఎసరు. ఇగో కొన్ని నీళ్ళు గ్రైండర్ పట్టుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. అండుకొర్ర. ఇగో ఇగో ఇందులో గ్రైండర్లో పోస్తున్నా. మిక్సీలో కోసిన, మిక్సీ పట్టుకొస్తా. అవ్వలు సవ్వలు పట్టాలి. ఇగో మిక్సీ పట్టిన, ఇగో ఈ రకంగా వస్తుంది దొడ్డు బొడ్డు. ఇగో బరక బరక జర ఇట్లనే ఉండాలి, మంచిగా ఉంటుంది. ఇగో ఇలా పోస్తాను, ఎసర్లకు పోస్తాను. ఇగో ఎసర్లకు పోస్తాను. తగినంత ఉప్పు వేసుకోండి. ఒక సుక్క నీళ్ళు పోసి కడిగి పోస్తా. కడిగి పోసిన. ఉప్పు ఉడికినాక వేసుకోవాలి. ఉప్పు ఉడికినాక వేసుకోవాలి. ఇది చూద్దాం ఏ విధంగా ఉన్నదో. ఇదిగో మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకోవాలి మంచిగా, మంచిగా ఉడకబెట్టుకోవాలి. జావ, అండు కొర్రల జావ. ఇగో ఈ విధంగా ఉడకాలి. ఇగో ఈ విధంగా ఉడకాలి. ఇగో కొర్రలు, ఇగో అండు కొర్రలు, ఇగో ఈ విధంగా ఉడకాలి. ఇగో ఈ విధంగా ఉడకాలి అమ్మ. ఇగో ఇగో ఈ విధంగా ఉడకాలి. ఈ విధంగా ఉడికి ఇగో ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉడికినాక తగినంత వేసుకోండి మీరు తిన్నాక. నేను జర ఉప్పు తక్కువ తింటా, నేను జర ఉప్పు తక్కువ వేసుకుంటా, మీరు తగినంత వేసుకోండి. ఇగో ఈ విధంగా ఉడకాలి. ఇగో ఇగో ఈ విధంగా, ఇగో ఇగో అండుకొర్రలు ఇగో ఈ గ్లాస్తోని ఇగో ఈడికి తీసుకున్నా, ఈ గ్లాసుడు తీసుకున్నా, ఇగో ఈ గ్లాసుడు, ఇగో ఈ చెంబుతోని ఇగో రెండున్నర పెట్టిన నీళ్ళు. కొలత చెప్తున్నా, కొలత మేము అందాజకు పెడతాం కానీ కొలత చెప్తున్నా మీకు. ఇగో ఈ విధంగా అయింది, ఇగో ఈ విధంగా అయింది, ఇగో ఈ విధంగా అయింది. ఈ విధంగా అయితే ఇందులో ఏం చేయాలి, మనం సల్ల పోసుకొని తినాలి, మంచిగా ఉంటుంది. సల్ల పోసుకొని ఇష్టమున్నోళ్ళు క్యారెట్ వేసుకొని మంచిగా ఉంటుంది. అయింది, జావ అయింది, జావ దించుతున్నా. ఇగో అండుకొర్రల జావ ఇగో ఈ విధంగా అయితే సల్ల కలిపిన నేను, సల్ల కలుపుకోవాలి. సల్ల కలుపుకుంటే ఇగో ఈ విధంగా అవుతుంది, ఇగో ఈ విధంగా అవుతుంది. ఇగో ఈ విధంగా చేసుకోండి. ఇగో కొన్ని క్యారెట్లు వేసుకోండి మీద. ఉట్టి తాగబుద్ధి కాకపోతే క్యారెట్ వేసుకోండి. ఇగో ఇట్లా క్యారెట్, బాదం పలుకులు, కత్తిరి, బాదం పలుకులు వేసి చూపిస్తున్నాడు. ఇగో ఈ విధంగా, ఇగో ఈ విధంగా తాగాలి. ఇగో ఇట్లా కమ్మగా ఉంటుంది. ఇగో షుగరు, బీపీకి, షుగర్ ఇట్లా బీపీ అన్నీ నార్మల్ ఉంటాయి. లేకుంటే 100 ఉండేది 200. నేను ఎక్కడన్నా ఊరు తిరిగేస్తా కదా, ఇది చేసుకొని తాగుతా ఇక. ఇది అది కొర్రల జావా, ఈ జావా తాగుతా, కంట్రోల్ అవుతుంది ఇక. ఇక ఇవి చేసుకొని తాగుండి. ఉంటా మళ్ళా, మీ పెద్దమ్మ.